ఉదయవాణి టీవీ ప్రేక్షకులకి నమస్కారం. వార్తలు చదువుతుంది మీ శిరీష. ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరులో వైసీపీకి భారీ షాక్. టీడీపీ నేత బీద గిరిధర్ ఆధ్వర్యంలో అల్లూరికి చెందిన వైసీపీ ముఖ్య నేతలు మేడా కృష్ణారెడ్డి, నూకలపాటి వెంకటేశ్వరారెడ్డి, సహచర సంఘం రూరల్ బ్యాంకు మాజీ చైర్మన్ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కావలి టీడీపీ కార్యాలయంలో కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో మేడా కృష్ణారెడ్డి మరియు 150 కుటుంబాలకి కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఆప్కో చైర్మన్ కొండూరు పోలిశెట్టి, బండి శ్రీనివాసరెడ్డి, అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నేలపరెడ్డి హరీష్ రెడ్డి, అల్లూరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir. కొట్టు కొట్టు. Okay sir. నా లిస్టు పేర్లు ఇదిగో మైక్. అన్నా తిరుపతి అన్న, కూర్చోను కూర్చోండి, అందరు కూర్చోండి, మన వాళ్ళు అందరు కూర్చోండి, ప్రెస్ వాళ్ళు కూర్చోండి అన్న కూర్చో. వెళ్ళు, పర్లేదు వెళ్ళు.
అల్లూరు మండలంలోని అల్లూరు నగర పంచాయతీకి సంబంధించి అల్లూరుపేట వాస్తవ్యులు శ్రీ మేడ కృష్ణారెడ్డి గారు, సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు, గత 12 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీకి ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజున తెలుగుదేశం పార్టీని బలపరిచే నిమిత్తం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎంతైనా అవసరం ఉందని, శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాలంటే ఆవశ్యకత ఎంతైనా ఉందనే ఆలోచనతో నన్ను ఆశీర్వదించే నిమిత్తం, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించే నిమిత్తం ఈరోజు వారు ముందుకు వచ్చి వారితో పాటు వాళ్ళ అన్యులందరినీ కూడా తీసుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో చేరినందుకు ముఖ్యంగా మేడా కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన యొక్క అడుగుజాడల్లో, ఆయన సూచనల మేరకు, ఆయన ఆలోచనల మేరకు, ఆయన యొక్క అనుభవాన్ని తీసుకుని తప్పకుండా అల్లూరు పట్టణాన్ని అభివృద్ధి చేసే దాంట్లో కూడా మేమందరం కూడా బేదా గిరి గారు, అదేవిధంగా బేదా రవిచంద్ర గారు అందరం కూడా కలిసి ఆయనకు ఒక మంచి నాయకత్వాన్ని ఇచ్చి తప్పకుండా మేము ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఆయనతో కలిసి నడుస్తామని కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు రేపటి నుంచి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా మెలగబోతున్నాడు. వారిని కలుపుకుని తెలుగుదేశం పార్టీ అందరం కూడా వారి సూచనల మేరకు కూడా నడుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి వారు ఒక మంచి నిర్ణయం తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించినందుకు ఆయనకి జీవితాంతం కృతజ్ఞతనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. Thank you.
Alluru మండలం వైఎస్ఆర్సీపీకి ముఖ్య నాయకులు, వైఎస్ఆర్సీపీలో పట్టుగొమ్మలాగా వాళ్ళకి ఇప్పటివరకు వ్యవహరించిన మేడా కృష్ణారెడ్డి గారు రూరల్ బ్యాంక్ మాజీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అల్లూరు పంచాయతీకి సంబంధించిన వివిధ గ్రామాల నుంచి యువకులు, గ్రామ పెద్దలందరినీ తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన ప్రవేశించినందుకు ఆయనకు ఆహ్వానం పలుకుతూ, అదేవిధంగా మన కావ్య దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయినటువంటి కృష్ణన్న గారి విజయానికి ఆయన కృషి చేస్తూ, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వాళ్ళిద్దరు విజయానికి కృషి చేసి తెలుగుదేశానికి మంచి మెజారిటీ తెచ్చే దాంట్లో అల్లూరు మండలం నుంచి ఆయన కీలక పాత్ర పోషించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు వీళ్ళని తీసుకొచ్చిన వాళ్ళని కాకుండా మిగతా ఉండే అల్లూరులో ఉండేటువంటి ముఖ్య నాయకులందరూ కూడా త్వరలో ఆయన పార్టీలో జాయిన్ చేయాలని చెప్పి ఆయన ఆధ్వర్యంలో మేమందరం మేడా కృష్ణ ఆధ్వర్యంలో అల్లూరు మండలంలో మంచి మెజారిటీ తెచ్చేదానికి మేమందరం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.